pawankalyan అల్లూ అర్జున్ మధ్య ఉన్నటువంటి డిస్టెన్స్ ఏదైతే ఉందో అది రాజకీయాల పుణ్యమా అని చెప్పి బహిర్గతం అయిపోయింది. మనం చూసాం ఇప్పటికే pawankalyan గారి అభిమానులు, అల్లూ అర్జున్ గారి అభిమానులు ఏ స్థాయిలో నెట్టింట తిట్టుకున్నారో. అంతకుముందు ఒకసారి రామ్ చరణ్ అభిమానులు, అల్లూ అర్జున్ అభిమానులు ఏ స్థాయి బూతులకు తెగబడి మరీ తిట్టుకున్నారు. ఇవన్నీ నెట్టింట అందరికీ తెలిసిన విషయాలే. అండ్ మొన్న ఎన్నికల ప్రచారం సందర్భంగా కూడా తన మిత్రుడైనటువంటి శిల్పా రవిచంద్రారెడ్డి కోసం అల్లూ అర్జున్ ప్రచారం వాళ్ళ ఇంటి దగ్గరకు వెళ్ళి తనను గెలిపించమని చెప్పి వాళ్ళ అభిమానులను రిక్వెస్ట్ చేయడం, అదే సమయంలో రామ్ చరణ్ వాళ్ళ తల్లిగారితో కలిపి పిఠాపురంలో pawankalyan గారి కోసం వెళ్ళడం, పిఠాపురానికి అల్లూ అర్జున్ వెళ్ళకుండా ఇక్కడికి వెళ్ళారు అని చెప్పి pawankalyan గారి అభిమానులు అల్లూ అర్జున్ టార్గెట్ చేయడం, ప్రతిగా అల్లూ అర్జున్ ఫ్యాన్స్ కూడా pawankalyan టార్గెట్ చేయడం, ఇది నిత్యకృత్యం అయిపోయింది. ఈరోజు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా, pawankalyan మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తూ ఉంటే మెగా కుటుంబం మొత్తం తరలి వెళ్ళింది. అంటే చిరంజీవి గారు, వాళ్ళ కుటుంబం, నాగబాబు గారు, వీళ్ళు మొత్తం అందరూ తరలి వెళ్ళారు. మరి అల్లు అర్జున్కి అదేవిధంగా జూనియర్ ఎన్టీఆర్కి ఇన్విటేషన్స్ ఉన్నాయన్నారు, కానీ not sure, తెలియదు మరి క్యాజువల్గా ఇన్విటేషన్స్ వెళ్ళాయో లేకుంటే ఎవరన్నా ఫోన్ చేసి ఇన్వైట్ చేశారో ఈ ఇన్ఫర్మేషన్ అయితే లేదు, బయటకు తెలియదు. ఈ క్రమంలో ఈరోజు ఏపీ డిప్యూటీ సీఎం అనే హ్యాష్ ట్యాగ్ను pawankalyan ఫ్యాన్స్ ట్రెండింగ్లోకి తీసుకొని వస్తూ మళ్ళీ ఆ హ్యాష్ ట్యాగ్ కింద కూడా అల్లు అర్జున్ని ట్యాగ్ చేసుకుంటూ వాళ్ళు తీవ్రంగా బూతులు తిట్టడం అనేది మొదలెట్టారు. సో దీనికి కౌంటర్గా అల్లూ అర్జున్ ఫ్యాన్స్ పుష్ప 2కి సంబంధించినటువంటి ఏవో అంటారు కదా, ట్రైలరా ఏదో అంటారు, దాన్ని ట్రెండింగ్లోకి తీసుకొని వచ్చేసి ఆ ఏపీ డిప్యూటీ సీఎం అనే దాన్ని వెనక్కి నెట్టేశారు. ఏపీ డిప్యూటీ సీఎం అనే దాన్ని ట్రెండింగ్లోకి తెచ్చుకోండి ఓకే, దాని కింద అల్లు అర్జున్ తిట్టడం మొదలెట్టారు pawankalyan ఫ్యాన్స్ ఈరోజు కూడా. సో వాళ్ళు అల్లు అర్జున్ ఫ్యాన్స్ లైన్లోకి వచ్చారు. ఒక్కసారిగా ఆ పుష్ప 2కి సంబంధించిన ఆ సినిమా దాన్ని ట్రెండింగ్లోకి తీసుకొని వచ్చి ఆ ఏపీ డిప్యూటీ సీఎం అనే దాన్ని వెనక్కి నెట్టేశారు. ఇది కాస్త మళ్ళీ ఫుల్గా గట్టిగా తిట్టుకునే వరకు వెళ్ళేసరికి ఒక రకంగా మెగా ఫ్యామిలీకి సంబంధించినటువంటి హీరోలు సీరియస్ డెసిషన్ కింద మనం భావించాల్సి ఉంటుందేమో, అల్లు అర్జున్ని అన్ఫాలో చేసేసారు. సాయిధరమ్ తేజ్ అల్లు అర్జున్ని అన్ఫాలో కొట్టేశారు. అంతకుముందు pawankalyan అల్లూ అర్జున్ అన్ఫాలో కొట్టేశారు. మరి మిగిలిన హీరోలది చెక్ చేయలేదు, మొత్తం మీద అయితే అన్ఫాలో అనేది కొట్టేశారు, వీళ్ళు అన్ఫాలో చేసేశారు. సినిమా సర్కిల్లో ఇదే హీరో పెద్ద ఎత్తున చర్చగానే జరుగుతూ ఉంది.
మరి వీళ్ళ ఫ్యాన్స్ ఏమో ఇవన్నీ మళ్ళీ త్వరగా సార్ట్అవుట్ అవ్వాలి అని చెప్పి కొందరు కోరుకుంటూ ఉంటే, మీరు తగ్గకుంటే మేము తగ్గేదే లేదని చెప్పి అల్లూ అర్జున్ ఫ్యాన్స్ అయితే వాళ్ళు కూడా ఏం తగ్గట్లేదు. సో వెరసి మొత్తం మీద అయితే వీళ్ళిద్దరి మధ్య ఉన్న డిస్టెన్స్ ఏదైతే ఉందో ఆ డిస్టెన్స్ చివరికి అల్లూ అర్జున్ వీళ్ళు అన్ఫాలో కొట్టేంత వరకు వెళ్ళింది. మరి నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళి ఆగుతుందో తెలియదు.